ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
దీర్ఘకాలిక సమస్యల్లో మరొక వ్యాధి ఏదైనా ఉంది అని అంటే అది జాయింట్ పెయిన్స్.
ఓకే
ఆ నీ పెయిన్స్ కానీ ఎక్కువగా ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ మోకాళ్ళల్లో ఉన్న గుజ్జు తగ్గిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. మరి దాని మీద కూడా మీ దగ్గర ఏదైనా ఔషధం ఉందా సార్?
ఓకే ఉందండి.
హ్మ్.
మేము కనిపెట్టినటువంటి మెడిసిన్ చాలామంది మీద పరిశోధన చేశాం.
ఓకే.
మరి వారికి ఉచితంగానే ఇచ్చాం.
హ్మ్.
మరి వారు వాడుకున్నప్పుడు ఆ మెడిసిన్, ఆ టాబ్లెట్స్ వాడినప్పుడు చాలా బాగా పనిచేసింది. మరి మా దగ్గర ఈ మెడిసిన్ ఉంది. మేము దీన్ని పరిశోధన కేంద్రానికి పంపించి పరిశోధన చేయించాం.
హ్మ్.
Joint care joint care tablets ఇవి.
ఓకే.
మనం ఉదయం సాయంత్రము రెండు పూటలు వాడినట్లయితే నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. మరి గుజ్జు కూడా పెరుగుతుంది. ఆ గుజ్జు కూడా పెరుగుతుంది.
గుజ్జు కూడా పెరుగుతుందా సార్?
అన్ని రకాల కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఎక్కడ ఉన్నా తగ్గిస్తుంది.
హ్మ్. ఓకే.
చాలా బాగా పనిచేస్తుంది. చాలామంది వాడుకుంటా ఉన్నారు ఇప్పటికీ.
హ్మ్.
మీకు ఏమైనా కావాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు, మేము పంపిస్తాం.
మామూలుగా జాయింట్ పెయిన్స్ విషయానికి వచ్చేటప్పటికి ఎవరైనా కానీ ఎక్కువ అంటే రాపిడి ఎక్కువగా ఉండి ఆ నొప్పులు రావడం కానీ, అలాగే కేవలము నీ పెయిన్స్ అనే కాకుండా ఈ మన ఇక్కడ జబ్బలు ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
సో ఈ షోల్డర్ పెయిన్స్ విషయంలో కానీ వేరే ఎక్కడ పెయిన్స్ ఉన్నా కానీ వాటన్ని దానికి ఇది ఉపయోగపడుతుందా సార్?
ఓకే భుజం నొప్పి కావచ్చు, మరి నడుము నొప్పి కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, ఎక్కడ నొప్పులున్నా ఈ టాబ్లెట్స్ పనిచేస్తాయండి.
హుహు.
మేము చక్కని ఔషధాలతో దీన్ని తయారు చేశాం.
ఓకే.
కాబట్టి పరిశోధన కూడా చేయించాం. మరి చాలామంది వాడుకుంటా ఉన్నారు. మేము కూడా మా బంధువులకు, మాకు కావలసిన వాళ్ళకు మేము వాడిస్తూ ఉన్నాం. చాలా బాగా పనిచేస్తుంది. రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. కానీ ఆరు నెలలు వాడాలి.
ఇప్పటివరకు ఆరు నెలలు వాడు.
ఉదయం సాయంత్రం ఒక మాత్ర చొప్పున ఆరు నెలలు వాడాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎంతమంది మీద ఇప్పటివరకు ప్రయోగం అనేది జరిగింది సార్?
దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది ఇప్పటి వరకు అయితే వాడారు. సంవత్సరం అవుతుంది ఇది టాబ్లెట్స్ కనిపెట్టి.
హ్మ్.
కాబట్టి రెండు వందల మంది వాడుకున్నారు. వారందరి దగ్గర నుండి కూడా రిజల్ట్ బాగుంది.
ఓకే.
ఓకే,
సార్, ఈ ఆయుర్వేదికంలో మెయిన్‌గా రిజల్ట్ అనేది కూడా స్లోగా ఉంటుంది అని కూడా అంటూ ఉంటారు.
కొన్నిసార్లు ఫాస్ట్గా ఉండొచ్చు, స్లోగా ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే మనము ఆ మెడిసిన్ బట్టి, ఆ వ్యాధిని బట్టి కొంచెం తేలుకుట్టినటువంటి వారికి మనం చూసినట్లయితే రిజల్ట్ అనేది ఐదు నిమిషాల్లో తేలుగుట్టినటువంటి ఆ బాధ నుండి విముక్తి, తేలికాటు ఆ విషం నుండి విముక్తి కలుగుతుంది ఐదే నిమిషాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది కీళ్ళ నొప్పులు, గౌట్ సంబంధించినట్టు యూరిక్ యాసిడ్ సమస్యలతో బాధపడుతూ నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. వారందరికీ మనము మనం తినేటువంటి తిండి, ఇప్పుడు బాయిలర్ కోడి చికెన్ మనం తిన్నట్లయితే ఇంకెక్కువ అవుతాయి.
హ్మ్. ఆహా!
ఓకే, అలాంటిది కాకుండా బంగాళాదుంప, ఏజీ పడినటువంటి వాళ్ళు బంగాళాదుంప తిన్నట్లయితే నొప్పులు ఎక్కువ వస్తాయి. మరి అలాంటివి తినకుండా ఉండి మనము నువ్వులు లేదా బెల్లం కలిపినటువంటి
హ్మ్.
లడ్డూలు చేసుకొని మనం తిన్నట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. అలా కాల్షియం ఉంటుంది కాబట్టి మనకు ఎముకలకు బలాన్ని ఇస్తుంది, గుజ్జు పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఓకే
అలాగే ఈ టాబ్లెట్స్ అనేది కూడా చేశారు కదా సార్, ఇప్పుడు మన దగ్గర ఉన్న tablets joint care tablets, ఇది ఎట్లా సార్?
ఓకే okay
అంటే మార్నింగ్ నైట్ యూజ్ చేయాలి?
అంటే మనము అన్నం తిన్న తర్వాత ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
మనకు ఇంకా కొన్ని తినకూడని ఉన్నాయి.
ఓకే.
ఈ మెడిసిన్ వాడినప్పుడు ఈ మెడిసిన్ యొక్క పవరు మొత్తానికి విరగొడుతుంది చింతపండు, దాన్ని వాడవద్దు, చింతపండు వాడవద్దు.
హుహు. చింతపండు వాడకూడదు. ఓకే.
ఆ విధంగా మనం వేసుకున్నట్లయితే ఉదయం సాయంత్రం మాత్రలు, ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర మనం తీసుకున్నట్లయితే నొప్పుల నుండి ఉపశమనం తక్షణమే కలుగుతుంది.
ఓకే.
ఓకే, దాంతోపాటు మనము కొన్ని ఇంటి దగ్గర చేసుకోవాల్సినటువంటి కాపడం పెట్టుకోవడం అలాంటివి చేసినట్లయితే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. సార్, ఈ టాబ్లెట్స్ మరి తయారు చేసే విధానంలో కానీ యూజువల్‌గా ఎలాంటి ఔషధాలు అంటే ఎలాంటి వనమూలికలు వాడారు సార్?
ఓకే, ఇందులో మేము తిప్పతీగ వాడామండి, ఇందులో మేము వెల్లుల్లి వాడాం, త్రిఫల వాడాం, వాటితో టాబ్లెట్స్ తయారు చేశాం.
ఓకే. హ్మ్. హ్మ్.
నొప్పులని తొందరగా తగ్గిస్తాయి. నొప్పుల నుండి మనకు ఎక్కడైతే కీళ్ళ నొప్పులు, కండన కండరాల నొప్పులు ఏవైతే ఉన్నాయో ఆ నొప్పులన్నింటిని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, చాలా బాగా పనిచేస్తుంది.
హ్మ్.
మనకు గౌట్ సంబంధించినటువంటి నొప్పులు కావచ్చు, వాపు కావచ్చు, అవన్నింటి నుండి మనకు ఉపశమనం కలుగుతుంది.
ఓకే. జాయింట్ పెయిన్స్‌కి అయితే చాలా మంచి ఆయుర్వేదంలో మంచి టాబ్లెట్స్ గురించి చెప్పారు సార్. నిజంగా it was very very nice. అలాగే ఇంకా దీర్ఘకాలిక వ్యాధుల గురించి మనం మాట్లాడుకుంటే ఆహ్, సోరియాసిస్ స్కిన్‌కి సంబంధించిన బాధలనేది కూడా పడుతూ ఉంటారు.
ఓకే ఓకే
చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం. బయటికెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కొంచెం నామోషిగా ఫీల్ అవ్వడాలు, అది ఉన్నప్పుడు ఎంతో మానసికంగా కూడా వాళ్ళు చాలా డౌన్ అయిపోతూ ఉంటారు.
అదే ఓకే ఓకే
మరి ఈ సోరియాసిస్‌కి సంబంధించి కానీ, ఈ స్కిన్‌కి సంబంధించి ఆయుర్వేదంలో ఏదన్నా దానికి కనిపె మీరేదైనా కనిపెట్టారా?
ఓకే చాలా మంచి మెడిసిన్ కనిపెట్టామండి మేము.
ఓకే.
మరి మెడిసిన్ చూసినట్లయితే మరి ఆనంద తైలం, ఇది ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయబడినటువంటి మెడిసిన్ ఇది. ఈనాడు మనం చూసినట్లయితే చర్మ వ్యాధులు, సోరియాసిస్ కావచ్చు, ఇంకా ఎగ్జిమా లాంటి సమస్యలు కావచ్చు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి అలాంటి వారిని మనం చూసినప్పుడు వారి కొరకు ప్రత్యేకంగా తయారు చేశాం.
ఓకే.
మరి వనమూలికలు ఇరవై నాలుగు వనమూలికలతో ఈ మెడిసిన్ తయారు చేశాం. ఇది మనము లోనికి తీసుకోవచ్చు.
అంటే సార్?
మనము ఉదయకాలం ఒక పది డ్రాప్స్ లోనికి తీసుకోవచ్చు, చర్మం పైన రాసుకోవచ్చు, జుట్టుకు రాసుకోవచ్చు, మన శరీరం అంతటా దీన్ని రాసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హుహుహు.
గజ్జి, తామర, సోరియాసిస్, కుష్టు లాంటి పుండ్లన్నింటి నుండి మనల్ని కాపాడుతుంది. చాలా బాగా పనిచేస్తుంది. ఇంతవరకు వాడినటువంటి వారందరూ గుడ్ రిజల్ట్ అని చెప్తా ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్కలతో తయారు చేయబడినటువంటి మెడిసిన్ అండి. మరి ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయబడినటువంటి తైలం ఆనంద తైలం.
ఓకే.
వాడి చూస్తే తెలుస్తుంది, వాడకుండా తెలియదు.
ఓకే.
ఈనాడు మనం తినే అటువంటి తిండి ఏ విధంగా ఉంది అంటే కల్తీ.
అవును.
మనము తినకూడని తింటున్నాం. మరి రసాయనాలు ఎక్కువగా మలితమైనటువంటి కల్ కలిసినటువంటి ఆహారాన్ని తింటున్నాం.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మనకు నానా రకాల చర్మ వ్యాధులు తలెత్తుతూ ఉన్నాయి.
యాహ్!
మరి రక్తం చెడుతూ ఉంది.
హ్మ్.
పులుపు ఎక్కువగా తినవద్దు, పులుపు ఎక్కువ తినవద్దు.
పులుపు ఎక్కువ తినకూడదు. హ్మ్.
మామిడికాయలు ఈ దొరికే సీజన్ ఇది.
హ్మ్.
ఉసిరికాయలు, మామిడికాయలు లేదా రేగి అలాంటి పులుపు ఎక్కువగా ఉన్నటువంటి చింతపండు లాంటివి ఎక్కువగా మనం తీసుకున్నట్లయితే, నిమ్మ జాతి లాంటి తినాల్సినంత తినాలి.
హ్మ్. హ్మ్.
అంతకు మించి కనుక మనం తీసుకున్నట్లయితే మన రక్తం మరి కలుషితమై చర్మ వ్యాధులు వచ్చే అటువంటి అవకాశం ఉంది. సోరియాసిస్ రావచ్చు, కుష్టి వ్యాధి రావచ్చు, ఇంకా నానా రకాలైనటువంటి చర్మ వ్యాధులు రావచ్చు. దాని ద్వారా మనము ఎన్ని మందులు వాడినా ప్రయోజనం ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ తిరిగి మనము తినవలసినవి తింటూ తినకూడని మనము తినకుండా ఉన్నట్లయితే, మాంసాహారం ఎక్కువ తినకుండా ఉన్నట్లయితే, పులుపుని కొంచెము మనం తినకుండా ఉన్నట్లయితే, ఈ మెడిసిన్ వాడుకున్నట్లయితే తప్పక రిజల్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే. సార్ గుడ్ రిజల్ట్ ఉంటుంది.
గుడ్ రిజల్ట్ ఉంటుంది, గుడ్ రిజల్ట్ ఉంటుంది.
సార్ ఇదైతే మీరు చెప్పడము స్కిన్ అండ్ హెయిర్‌కి గూడా పనికొస్తుంది అని చెప్పేసి.
మరి మనకు స్కిన్ అండ్ హెయిర్ ఆయిల్ ఇది రెండు విధాలా మనం వాడుకోవచ్చు.
హ్మ్. అంటే హ్మ్.
జుట్టు పెరగడానికి పనికొస్తుంది, మనకు పేను కొరికిన దగ్గర జుట్టు కొత్త జుట్టు మొలిపిస్తుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది.
ఓకే. ఓకే.
రెండు విధాలుగా మనకు పనికొస్తుంది. ఇది చాలామంది వాడుకుంటా ఉన్నారు. ఇది మీకు కావాలంటే మాకు ఫోన్ చేయవచ్చు. దీని మీద అడ్రస్ ఉంది.
ఓకే. నార్మల్‌గా ఇది తీ ఇది వాడే విధానం ఎలా సార్?
ఒక స్పూన్ తలకు రాసుకోవచ్చు.
హ్మ్.
ఒక పది చుక్కలు అంటే డ్రాప్స్ లోనికి తీసుకోవాలి పరిగడుపున, సోరియాసిస్ ఉన్న వాళ్ళైతే.
హ్మ్. ఓకే.
ఓకే, మనము సోరియాసిస్ తగ్గడానికి మూడు నెలలు వాడాలి.
హ్మ్. హుహు. ఓకే.
మూడు నెలలు వాడినట్లయితే సోరియాసిస్ నుండి మనకు ఉపశమనం కలుగుతుంది.
హ్మ్.
ఇంకా తినకూడని తినకుండా ఉండాలి.
ఓకే.
ఆ విధంగా ఉన్నట్లయితే సోరియాసిస్ నుండి మనకు ఇది అద్భుతంగా మనకు ఆ బాధ నుండి విముక్తి కలిగిస్తుంది.
రిజల్ట్ అయితే హ్మ్. ఓకే.
తప్పక మీరు వాడి చూడండి. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి.
ఓకే. స్కిన్‌కి అండ్ హెయిర్‌కి అని మీరైతే ఆనంద తైలం అని చెప్పేసి చెప్పారు.
ఓకే, మీ ఖచ్చితంగా ఆనంద తైలం అనే పేరుంది, ఎందుకంటే దీన్ని నేనే కనిపెట్టాను కాబట్టి నా పేరు పెట్టుకున్నాను.
Yeah! Okay.
మీకు ఆనందాన్ని ఇస్తుంది తప్పకుండా.
ఓకే.
వాడి చూడండి. ఆనందాన్ని కనుక ఇవ్వకపోతే, మీకున్న బాధ నుండి మీకు సంతోషం కలగకపోతే నాకు ఫోన్ చేయండి.
ఓకే.
ఎందుకంటే ఇది ఇందులో ఎలాంటి ఔషధాలు నేను కలిపి ఈ నూనె తయారు చేశానో నాకు తెలుసు.
హ్మ్.
కాబట్టి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. మీరు వాడి చూడండి.
ఓకే.
వాడి చూసిన తర్వాత నాకు ఫోన్ చేయండి.
Okay sir. Nice sir. ఏందంటే మీరు ఇంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారంటే మీరు ఈ తైలం మీద కానీ ఎంత కాన్ఫిడెంట్‌గా ఉన్నారో అర్థమవుతుంది. అవిచ్చిన రిజల్ట్స్ ఎంత బాగున్నాయో అర్థమవుతుంది.
తప్పకుండా అండి. మీకు రిజల్ట్ రాకపోతే నాకు ఫోన్ చేయండి.
హ్మ్.
నేను ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నా, ఎందుకంటే ప్రపంచంలో టూ ఇన్ వన్ మెడిసిన్ ఇంకోటి ఇట్లాంటి ఆయిల్ ఏది లేదు.
యాహ్!
ఎందుకంటే రెండు విధాలా పనిచేస్తుంది, మరి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు.
యాహ్!
కాబట్టి ఇలాంటి మెడిసిను నా దగ్గర ఉంది, మీకు కావాలంటే మేము పంపిస్తాం.
ఇది సోరియాసిస్ వాళ్ళైతే ఎన్ని నెలలు వాడాలి?
మూడు నెలలు వాడాలి.
హుహు.
మూడు నెలల్లో మనకు రిజల్ట్ వస్తుంది.
ఓకే.
కాకపోతే మనకు కొంచెం ఎక్కువగా ముదిరినటువంటిదైతే ఇంకొక మూడు నెలలు ఎక్స్ట్రా వాడుకున్నా తప్పేం లేదు, వాడుకోవచ్చు.
ఓకే.
చర్మం మీ పైన అంతా రాసుకోవచ్చు, లోనికి కూడా తీసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. నాకు ఆయిల్ మిల్ ఉంది, నేను కొబ్బరి తీసుకొని మిల్లులో వేసి ఆడించి నూనె తీసి ఆ నూనెతోనే తయారు చేస్తాను. ఎందుకంటే మనం లోనికి తీసుకోవాలి, చర్మం పైన రాసుకోవాలి, తలకు రాసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఎలాంటి మరి బయటకు ఉన్నటువంటి నూనెని మాత్రం నేను వాడను.
ఓకే.
ఓకే, స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనెతో దీన్ని తయారు చేశాను.
సో హ్మ్.
మనం లోనికి తీసుకోవచ్చు. మీకు కావాలంటే నేను వాడి చూస్తాను.
యాహ్! మంచి క్వాలిటీ ఉన్న ఆనంద తైలం అనమాట.
అవునండి.
So, nice sir. Ganta Anandam గారు, మెయిన్‌గా మీరు ఇప్పటి వరకు కొన్ని దీర్ఘకాలిక వ్యాధి వ్యాధుల గురించి, సో మీరు కనిపెట్టిన ఔషధాల గురించి చూపించారు.
ఓకే
అలాగే పక్షవాతం వచ్చిన వాళ్ళు అండ్ నరాల బలహీనత కానీ, సో కొన్ని కొన్ని నరాల నొప్పులు వచ్చేవి కూడా కొన్ని ఈ మధ్య మనం చూస్తున్నాం. అది విటమిన్ డెఫిషియన్సీ వల్లనో ఇలాగా.
ఓకే ఓకే
సో అలాంటి వాటికి ఏమన్నా మన దగ్గర ఔషధం కనిపెట్టింది ఏదైనా ఉందా?
ఓకే చాలా బాగా చక్కని ఔషధం ఉందండి మా దగ్గర. మరి పక్షవాతం వచ్చి మరి చేతులు కాళ్ళు టిగ్గికపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి సరి చేయబడుతున్నాయి.
ఓకే.
మీకు కావాలంటే ప్రూఫ్ చూపి చూపిస్తాను.
హ్మ్.
మరి ఈ నూనె అండి, ఈ తైలం, ఈ తైలాన్ని కనుక మనము మర్దన చేసినట్లయితే పక్షవాతం లేదా ఏదైనా దెబ్బలు తగిలి ఏదైనా దెబ్బలు తగిలి నరాలు చచ్చుబడిపోయినట్లయితే ఈ విధంగా ఒకవేళ చేతులు ఈ విధంగా వంకరపోయినట్లయితే మళ్ళీ తిరిగి యథావిధిగా మామూలు స్థితికి వస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ తైలం మర్దన చేసి కాపడం పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఓకే, ఈ ఆ రికవరీ ఆయిల్ ఇది.
నరాల రికవరీ ఆయిల్ అని చెప్తారు. హ్మ్.
మరి నరాల రికవరీ ఆయిల్ ఇది.
హ్మ్.
మరి న నరాలు ఎక్కడైనా మరి పురుషులకు చూసినట్లయితే పురుషాంగం పనిచేయకుండా ఉన్నటువంటి స్థితిలో వారు చాలామంది దీన్ని వాడుకున్నారు.
హ్మ్. ఓకే.
కాబట్టి వారందరూ గుడ్ రిజల్ట్ ఉంది సార్ అనే చెప్పారు.
హ్మ్.
కాబట్టి మరి చచ్చుబడినటువంటి నరాలు, పక్షవాతంతో మరి పడిపోయినటువంటి కాళ్ళు చేతులు తిరిగి సరిచేయబడినట్లు వారు కూడా చెప్పారు. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, నేను చూశాను, నేను చేశాను.
హ్మ్.
వాళ్ళ దగ్గర మనము వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనకు చక్కని రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
ఇది మనకు నరాలు ఎక్కడైనా శరీరంలో ఎక్కడైనా నరాలు చచ్చుబడిపోతే దాన్ని తిరిగి మళ్ళీ పనిచేసే పనిచేసేలాగా చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఓకే అండి, ఆ విధంగా పనిచేస్తుంది, నొప్పులను కూడా తగ్గిస్తుంది.
సార్, ఇది కనిపెట్టడానికి కానీ నార్మల్‌గా ఎన్ని సంవత్సరాలు పట్టింది?
అంటే బహుశా ఇది నేను కనిపెట్టడానికి పన్నెండు సంవత్సరాలు పట్టింది.
పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు.
ఓకే.
ఎందుకంటే చాలామంది చచ్చుబడినటువంటి కాళ్ళు పక్షవాతంతో బాధపడుతుండడం నేను చూసినప్పుడు చాలా బాధేసింది.
హ్మ్. హ్మ్.
ఇంత డెవలప్ అయినటువంటి ఈ సమయం, ఈ దినాల్లో మరి ఎందుకు ఈ అలోపతి వైద్యము పనికి రాకుండా ఇదవుతుంది, ఆ చచ్చుబడినటువంటి నరాలను సరిచేయలేకపోతుంది అని మనం చూసినప్పుడు వారు చేసే వైద్యము, వారు ఇచ్చే అటువంటి మెడిసిన్ మంచియే, కానీ చచ్చుబడినటువంటి కాళ్ళు చేతులు అట్లనే ఉంటున్నాయి.
హ్మ్. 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 ఆ!
మనిషి అయితే బాగానే ఉంటున్నాడు వ్యక్తి అయితే, కానీ అలాంటి దాన్ని ఏదైనా మందు కనిపెడితే బాగుంటుందని ఆలోచన వచ్చినప్పుడు నేను దీన్ని కనిపెట్టడం జరిగింది.
హ్మ్.
మరి ఈ మెడిసిను చాలామంది పేషెంట్లకు నా దగ్గరికి వచ్చినటువంటి వారికి ట్రీట్మెంట్ చేశాను.
హ్మ్.
వెంటనే పది ఐదు నిమిషాల్లో రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
మీకు మరొక వీడియోలో ఆ వ్యక్తులను చచ్చుబడినటువంటి కాళ్ళు చేతులు, పక్షవాతంతో పడిపోయినటువంటి కాళ్ళు చేతులు బాగైనటువంటి వాళ్ళను చూపిస్తాను. ఇదే తైలం రాసి ఆ ఎగ్గుకపోయినటువంటి చేతులు కాళ్ళు తిరిగి మళ్ళా యథాస్థితికి వస్తాయి.
హ్మ్. కేవలం పక్షవాతం వచ్చిన వాళ్ళే కాకుండా ఆహ్, ఇప్పుడు నే మనం చూస్తున్నాం.
ఓకే
నాకు పెయిన్ అనేది కూడా ఉందన్నమాట. ఈ నరాలు కొన్ని కొన్ని సార్లు ఏమైతుందంటే స్ట్రెస్ వల్ల కూడా అలా అయిపోతూ ఉంటది.
ఓకే ఓకే
సో, ఇలాంటి నొప్పులకు గాని, కొన్ని కొన్ని విటమిన్ డెఫిషియన్సీ ఉన్న దానిలో కూడా సెట్ అయిపోతుంటాయా సార్?
ఓకే అండి. ఈ తైలం కనుక మనం అక్కడ మర్దన చేసి వేడి నీటితో కానీ లేకపోతే వేడి అన్నంతో కానీ కాపడం పెట్టినట్లయితే ఐదు నిమిషాల్లో నీకు రిలీఫ్ అవుతుంది, వస్తుంది.
హ్మ్. ఓకే.
చూడొచ్చు.
Nice sir. ఇది దేంతో తయారు చేశారు సార్?
ఇది మనము నిమ్మగడ్డితో తయారు చేసామండి.
నిమ్మగడ్డి.
నిమ్మగడ్డి, లెమన్ గ్రాస్ అంటారు కదా, దాంతో తయారు చేసాం.
యాహ్!
స్వచ్ఛమైన నువ్వుల నూనె.
ఆహా!
ఎందుకంటే మాకు ఆయిల్ మిల్ ఉంది, మేమే నువ్వులు తీసుకొని గానుగలో ఆడించి తయారు చేస్తాం. స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో మేము ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ చేసి, మరి లెమన్ గ్రాస్తో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ చేసి ఈ తైలం తయారు చేసాం.
హుహు.
చాలా బాగా పనిచేస్తుంది, వాడి చూడండి.
ఓకే. ఇలా ఎన్ని నెలలు వాడాలి సార్ నార్మల్‌గా ఎవరైనా వ్యక్తికి?
మనకు కనీసానికి ఆరు నెలల కోర్సు ఉంది, కానీ మూడు
హ్మ్.